Hi friends, welcome back to our channel GANI TEJU official. చాలా డేస్ తర్వాత నాకు గనికి ఇద్దరికి టైం దొరికింది వ్లాగ్ చేయడం కోసం. సో మేమైతే చాలాసేపు ఆలోచించాము ఏ వ్లాగ్ చేద్దామని. లాస్ట్కి ఏ వ్లాగ్ చేయకుండా నీట్గా బీచ్కి అయితే వెళ్తాం. సో ముందైతే బీచ్కి వెళ్ళి హ్యాపీగా sunrise ఎంజాయ్ చేసి ఆ తర్వాత మంచి వ్లాగ్ ఆలోచిద్దామని ఫిక్స్ అయ్యాము.
తున్నాము. మా
సింబా కూడా ఎంజాయ్ చేస్తాడని వాడిని కూడా బీచ్కి అయితే తీసుకువెళ్ళాము. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చినట్లయితే కమెంట్ చేయండి. అండ్ మీరేమనుకుంటున్నారో మాకు కూడా తెలుస్తుంది.
ఉంది.
vizag లో అయితే ఒక టెన్ డేస్ నుండి చాలా కూల్గా ఉంది. అట్లీస్ట్ డేలో ఒక్కసారైనా వర్షం అయితే పడుతుంది.
అండ్
మీలో చాలా మంది మమ్మల్ని ప్రాంక్స్ చేయమంటున్నారు. సో అది కూడా మీరే చెప్పండి, ఎలాంటి ప్రాంక్స్ చేయాలో మీరు కమెంట్ చేస్తే మేము ఆ ప్రాంక్స్ అయితే చేస్తాము.
చింబా చింబా
అండ్ ఫైనల్లీ మేమైతే వ్యూ పాయింట్కి వచ్చాం. సో ఇక్కడికి వచ్చి చూస్తే సన్ అయితే లేడు.
అండ్
ఈరోజు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉండడం వల్ల సన్ అయితే బయటకు రాలేదు. మేము చాలాసేపు వెయిట్ చేసాం, కానీ ఎంత వెయిట్ చేసినా బయటకు అయితే సన్ కనిపించలేదు. అండ్ ఇప్పుడైతే పాపం మా సింబా గాడిని లోపల బీచ్లోకి తీసుకువెళ్దామని ప్రిపేర్ అవుతున్నాము. వాడిని లోపల ఉంచితే ఏం చేస్తాడు అనేది చూడాలి. యాక్చువల్లీ నాకు సన్సెట్ అంటే చాలా ఇష్టం, బట్ బీచ్లో అయితే sunrise చూడడం బాగా నచ్చుతుంది. అండ్ మా సింబాతో ఇలా బీచ్లో ఎంజాయ్ చేయడం ఇంకా బాగా అనిపించింది. స్టార్టింగ్లో మా సింబా వాటర్లో అస్సలు అడుగు కూడా పెట్టలేదు. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత బయటకు రమ్మన్నా రాలేదు, అంతా ఎంజాయ్ చేశాడు వాడు. అండ్ మోస్ట్లీ వీడియో తీయడం ఒకలా ఉంటే ఆ వీడియో మొత్తానికి వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ మాట్లాడినా వినిపించట్లేదు beach sound. And next time నుండి అయితే వీడియో వాయిస్ పెట్టడానికే మోస్ట్లీ మేము ట్రై చేస్తాము.
and
ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఏమవుతుందంటే పక్క నాయిస్ వల్ల క్లారిటీ ఉండదు. సో మీకు ఏం చెప్తున్నామో అర్థం కాదు. అందుకనే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే మేము ఇస్తున్నాము. సింబా ఎక్కడికి వెళ్ళినా వాడికైతే చాలా మంది ఫ్యాన్స్ అయితే ఎదురవుతారు.
అండ్
ఎవ్రీ వీకెండ్ మన vizag క్లీన్ చేయడానికి ఒక టీం అయితే ఉంది. సో వాళ్ళైతే ఈరోజు మాకు కనిపించారు, వీడియో అయితే చేస్తున్నారు.
అండ్ మేమైతే చాలా రీల్స్ అయితే చేసాము. అవి మీరు చూడాలి అనుకుంటే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే మీరు ఫాలో అవ్వండి, అది కూడా గని తేజు అఫీషియల్ అనే ఉంటుంది. అండ్ ఇక్కడైతే ఓ మంచి సాంగ్ ప్లే చేయాలనిపించింది, కానీ యూట్యూబ్ వాడు కాపీ రైట్స్ వేసేస్తాడు, సో అందుకనే ఇలా వదిలేస్తున్నాను. అండ్ కావాలి అంటే కమెంట్ చేయండి, నెక్స్ట్ టైం పక్కా నేనే ఓ మంచి సాంగ్ అయితే పాడతాను. I know నా వాయిస్ అయితే అంత ఏమీ సూపర్ ఉండదు, but I will try my level best అనమాట. అండ్ ఈరోజు డే అయితే నాకు చాలా కామ్ అండ్ పీస్ఫుల్గా గడిచింది because ఈ sunrise అనే చెప్పొచ్చు. ఎందుకంటే నా మైండ్ అంత రిఫ్రెషింగ్గా అనిపించింది మార్నింగ్ మార్నింగ్ beach కాబట్టి. ఈ సండే నుండి నెక్స్ట్ సండే లోపు అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ వ్లాగ్స్ చేయడానికి మేమైతే పక్కా ట్రై చేస్తాము. అండ్ నేనైతే డ్యామ్ షూర్గా పోస్ట్ చేస్తాను. ఎందుకు ఇంతగా అంటున్నానంటే ఆల్రెడీ వీడియోస్ రెడీగా ఉన్నాయి, బట్ మేము పోస్ట్ చేయడం లేదు అంతే. అని క్వశ్చన్ చేయకండి, అవి ఎడిటింగ్ ప్రాసెస్లో ఉన్నాయి అంతే రీజన్. ఇక్కడ మా సింబా గారికి ఒక పప్పి ఫ్రెండ్ అయ్యాడు చూడండి, వాడు అస్సలు వదలడం లేదు. కానీ మా సింబా చాలా భయపడిపోతున్నాడు దగ్గరికి వెళ్ళడానికి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. అంతవరకు బాయ్ బాయ్.